మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని కొంతన్పల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు మాట్లాడుతూ ప్రముఖ సంఘ సేవకులు శివంపేట పిఎసిఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి ఇటీవల పార్టీ మారినా మేమందరం ఆయన వెంటే ఉంటామని, ఆయన చేస్తున్న సేవలు అభినందనీయమని, కొంతంపల్లి, దంతాన్పల్లి, పోతుల బోగుడ, గుల్లపల్లి ఇలా మండలంలోని ప్రతి గ్రామానికి యువతకు క్రీడా సామాగ్రిని, పెళ్లిళ్లకు పుస్తెమట్టలు, విద్యార్థులకు ఆర్థిక సాయం ఇలా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న వెంకట్రామరెడ్డి బాగుండాలని మా అందరి అడుగు ఆ నాయకుడు వెంటే అంటూ గ్రామ నాయకులు, కార్యకర్తలు తెలిపారు.
చైర్మన్ వెంకట్రామరెడ్డి గారు మా కొంతాన్పల్లి గ్రామం కానీ, పోతురోల గ్రామం కానీ, దంతాన్పల్లి కానీ, చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా యువకు యువతకు ఏ అవసరం వచ్చినా కానీ వాలీబాల్స్ కానీ, క్రికెట్ కిట్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా అందజేయడం జరిగి జరిగింది. అదేవిధంగా ఊళ్ళో ఏమైనా సమస్యలు ఉంటే కూడా ప్రతి పేదవాడికి కూడా సహకరించడం జరిగింది. చనిపోయినా కానీ, ఏదైనా పెళ్ళిళ్ళు కానీ ప్రతి ఒక్క దానిలో మాకు అందరికీ సహకరిస్తుండు. అదేవిధంగా పెద్ద ఎత్తున కూడా యువతకు ఎక్కువ సహకారం అందిస్తుండు. కాబట్టి వారి కుటుంబాన్ని దేవుడు ఆశీస్సులు ఉండాలని మేమందరం కూడా గ్రామస్తులం కోరుకుంటున్నాం.
వెంకటరామరెడ్డి గారు శివంపేట మండల్ మన కొంతనపల్లి గ్రామానికి ప్రత్యేక సేవలు చేస్తున్నాడు. ఆయన ఆశీస్సులు భగవంతుడు దీవించి కోరుతున్నాము. ఇటువంటి లీడర్ మాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్.
నెక్స్ట్.